హాయ్ ఫ్రెండ్స్, వచ్చేసేయండి. ఏంటి ఇక్కడ ఇవన్నీ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇంకా ఈరోజైతే నేను అమ్మవారికి అయితే ఎల్లమ్మకు సాక అనేది పెట్టుకుంటున్నాను అనమాట. ఈరోజు ఏమేమి చేశాను ఏంటి అనేది అయితే ఒక వీడియో చేశాను అనమాట. దయచేసి అందరూ మొత్తం చూడండి, స్కిప్ చేయకండి, ప్లీజ్ సపోర్ట్ మీ. ఇంకా ఇప్పుడైతే ముందుగా ఐదు రకాల శనగలన్నిటిని అయితే ఉదయం నానబెట్టేసుకున్నానండి. ఇంకా ఈలోగా అయితే మా పొద్దున నిత్య దీపారాధన చేసుకుంటానని చెప్పాను కదా, నిత్య దీపారాధన అయితే చేశానన్నమాట ఉదయం. ఇంకా మళ్ళీ తులసి చెట్టు దగ్గర మాఘ పూర్ణిమ పూజ కూడా చేసుకున్నాను అనమాట. ఆ వీడియో కూడా పెట్టాను, చూడాలనుకున్న వాళ్ళైతే చూసేయండి. ఇక ఈలోగా అయితే అమ్మవారిని అయితే కుంకుమ, పసుపు, బొట్టు, గంధంతోనైతే అమ్మవారిని అయితే అలంకరించి అమ్మవారికి అయితే పూలను కూడా పెట్టేశాను అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా పూలన్నీ పెట్టుకొని అమ్మని మంచిగా మనస్ఫూర్తిగా అయితే దండం పెట్టుకుంటున్నానండి. ఇక ఇప్పుడైతే మిగతా దేవుళ్ళన్నిటిని కూడా నిన్నటి పూలన్నీ తీసేసి మంచి తాజా పూలను అయితే మళ్ళీ పెట్టేసి దీపారాధన అయితే చేసుకుంటున్నాను అనమాట. ఈరోజు అయితే అమ్మవారికి సాక పెట్టుకుంటున్నాను అన్నాను కదా, అందుకే ఉదయం అయితే ఈ పూజ చేసుకున్నాను. సాక అనేది సాయంత్రం పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ పరమాన్నం చేసి నైవేద్యం కింద అయితే పెట్టేసి మొత్తం పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు పూజ కంప్లీట్ చేసుకున్నాక ఇక ఇప్పుడైతే పూజకు కావాల్సినవన్నిటిని అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ముఖ్యంగా అయితే ఆకుకూర వండాను అనమాట. దీన్ని అయితే మేమైతే కొయ్యగూర అని అంటామన్నమాట. ఈ కొయ్యగూర అనేది ఇలా కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకొని ఒక గిన్నెలో అయితే పెట్టుకున్నాను. దీన్ని అయితే నేను ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డతోనైతే వండుతున్నాను అనమాట. ఇక ఇప్పుడైతే కడాయి పెట్టేసి కడాయిలో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయినాక మన పచ్చిమిరపకాయలు అలాగే ఉల్లిపాయను కూడా వేసేసాను అనమాట. ఇంకా చిన్న మంట మీద పెట్టి చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇదైతే ఖచ్చితంగా ఈ పూజ అనేది నేను ప్రతి సంవత్సరం శివరాత్రికి ముందు పున్నం నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇంకా అప్పుడైతే చేసుకుంటానన్నమాట. ఇక ఈలోగా అయితే కొన్ని వెల్లిపాయ రెబ్బలు, కొంచెం పసుపును కూడా వేసి ఉప్పును కూడా వేసాను. ఎందుకంటే మిరపకాయలు వేసాను కాబట్టి ఉప్పు వేసాను, చేదెక్కుతాయని. ఈలోగా ఉల్లిపాయ కూడా కొంచెం తొందరగా మగ్గిపోతుంది కదా. ఇప్పుడైతే నీళ్ళలో కడుక్కున్న కొయ్యగూర ఆకుకూరనైతే వేసేస్తున్నాను అనమాట. మీ సైడ్ అయితే ఏమని పిలుస్తారో చూసే వాళ్ళైతే ఒక కామెంట్ చేయండి. ఇంకా కొయ్యగూర అనేది కూడా మంచిగా నీళ్ళన్నీ ఇంకిపోయి కూర అయితే ఉడుకుతుందండి. ఇంకా కూర కూడా కొద్దిసేపట్లో రెడీ అయిపోతుంది అనమాట. ఫాస్ట్గా చూపించేస్తున్నాను అనమాట. ఇంకా ఫైనల్గా అయితే మన ఆకుకూర అయితే రెడీ అయిపోయింది. ఇది ఒకటైతే కర్రీ చేశాను, పక్కన పెట్టాను. ఇంకా రాత్రంతా లేదంటే ఉదయం లేవగానే ఇలా నానబెట్టుకున్నాను అనమాట. మార్నింగ్ నానబెట్టాను. బొబ్బర్లు, ఉలువలు, శనగలు, పెసర్లు ఇవన్నీ ఐదు రకాలవైతే నానబెట్టేసి ఇప్పుడైతే కడిగేసి శుభ్రంగా కుక్కర్లో వేసుకొని తగినన్ని నీళ్ళు వేసి సాల్ట్ వేసి అయితే ఇంకా కుక్కర్ మూత పెట్టేసి అయితే విజిల్ పెట్టేస్తున్నాను అనమాట. ఇలా ఐదు రకాల గుడాలని అంటారు కదండి, ఇంకా వాటిని అయితే ఇలా వేసి విజిల్ కిందికి అయితే పెట్టేశాను అనమాట. ఇంకా దీనికి ఒక్క రెండు విజిల్సే పెట్టాను అనమాట. ఎక్కువగా ఉడికితే బాగుండాయి అనమాట. కొంచెం పలుకు పలుకుగా ఉంటేనే మంచిగా ఉంటాయి, తిననీకైతే బాగుంటుందని. సో మన గుడాలు అయితే ఉడికిపోయాయండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా. ఇందులో కొంచెం మనం వాటర్ పోసుకున్నాం కదా, దాన్ని కట్టు అంటామన్నమాట మేమైతే. ఆ కట్టును కూడా అమ్మవారికి అయితే నైవేద్యం కింద కూడా పెడితే చాలా మంచిది, అమ్మవారికి సల్వ చేస్తుంది అంటారు కదా. నాకైతే అమ్మ వాళ్ళు చెప్పారనమాట ఇలాంటివన్నీ. ఇంకా మా అత్తగారింట్లో కూడా చేస్తారనమాట. అందుకే నేను కూడా ఇదైతే చేసుకుంటాను అనమాట. ఈలోగా అయితే చిన్న కడాయిలో ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కొన్ని జీలకర్ర ఆవాలు అయితే వేసి పోపు వేసుకున్నాను అనమాట. ఇంకా వీటిని అయితే కూడా ఇవి పోపు వేసుకున్న దాన్ని ఉడకబెట్టిన దాంట్లో వేసి కొత్తిమీర వేసి పక్కన పెట్టాను. ఇంకొక ఐటెం వచ్చేసి ఆయి కుడుములండి. దీన్నైతే మన బియ్యం పిండితో చేస్తాం కదా, అలా చేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత నైవేద్యం మరొక నైవేద్యం పెడదామని అమ్మవారికి అయితే పచ్చిపులుసు అండి. పచ్చిపులుసు అమ్మవారికి అయితే ఖచ్చితంగా పెట్టుకుంటాం కదా. ఇంకా ఇక్కడైతే చింతపండు నానపేసి పెట్టేసి పచ్చిపులుసు అనేది అయితే పిసికి పెట్టుకున్నాను అనమాట. ఈలోగా అయితే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే చింతపండు రసంలో వేసుకొని ఇప్పుడైతే పోపు వేసుకుంటున్నాను అనమాట. ఆయిల్ వేసేసి అందులో జీలకర్ర ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, పసుపు వేసి అయితే మన పచ్చిపులుసుకి అయితే పోపు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే దాంట్లో వేసేస్తున్నాను అనమాట. సో ఇది కూడా చేశాను అనమాట. ఇప్పుడైతే ఈ యొక్క ఐటెం కూడా అయిపోయిందనమాట. పచ్చిపులుసు రెడీ అయిపోయింది చూసారా. ఇంకా రుచికి సరిపడినంత ఉప్పు అయితే చే వేస్తున్నానండి. ఇంకా పైనుంచి అయితే కొత్తిమీర వేసాను. ఇవన్నీ అయితే అమ్మవారికి నైవేద్యం కింద పెడదామని అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట సాయంత్రానికి. ఇంకా నేను మధ్యాహ్నం నుంచి స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఫైవ్ కల్లా అమ్మవారికి అయితే నైవేద్యం పెట్టేయాలని అయితే డిసైడ్ అయిపోయి ఇవన్నీ పనులు అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా చారు అయిపోయింది. తర్వాత అయితే పెసరపప్పు, ఇంకా ఊర్లల్లో వండుతారు కదండి, నాకు కూడా ఇలా వండుకోవడం అంటే పెసరపప్పు చాలా ఇష్టం అనమాట. ఇంకా పెసరపప్పునైతే ఈలోగా పని చేసుకునే లోపు నానుతుందని అయితే పెసరపప్పును ఒక చిన్న గ్లాస్ నానబెట్టాను. ఇప్పుడైతే స్టవ్ మీద కడాయి పెట్టి కడాయి హీట్ అయినాక ఇప్పుడైతే వాటర్ వేసాను, ఒక చెంబు నీళ్ళు వేసాను. నీళ్ళైతే మసులుతున్నప్పుడు ముందుగా నానబెట్టుకున్న మన పెసరపప్పు ఉంది కదండి, దాన్ని అయితే ఇందులో వేసేస్తున్నాను అనమాట. ఇంకా ఊర్లల్లో అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుందని అయితే పెసరపప్పు టమాటా అనేది అయితే ఇలానే వండుకుంటారనమాట. చాలా బాగుంటుంది రుచి కూడా. ఇంకా అప్పట్లో కట్టెల పొయ్యి మీద వండుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందండి. అందుకే ఇంకా నేనైతే ఇప్పుడు ఒక మూడు పెద్ద టై సైజు టమాటాలను తీసుకొని ఇలా కట్ చేసుకున్నాను అనమాట. ఇంకా మన పప్పులో వేసేస్తున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా, కొంచెం ఆయిల్ కూడా వేసి అలాగే పసుపు కూడా వేసి ఇంకా పెసరపప్పునైతే ఉడికిస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే కారం పొడి వాడకుండా నేను పచ్చిమిరపకాయలే వేసాను అనమాట. ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నాను అనమాట. నేనైతే ఎక్కువగా శివరాత్రికి అయితే ఈ పప్పు చేసుకుంటానండి. మరుసటి రోజు నైవేద్యం పెడతాం కదా, అప్పుడు ఒకసారి ఇలా అమ్మవారికి నైవేద్యం పెట్టేటప్పుడు అయితే నేను ఈ పెసరపప్పు టమాటా అనేది ఇలా ఈ స్టైల్లో చేస్తానన్నమాట. ఇంకా ఈలోగా అటు సైడ్ అయితే పప్పు ఉడికిపోతుందండి. ఇంకా దాంట్లో మనం కుక్కర్లో వేయాల్సిన అవసరం లేదు, ఇలా గిన్నెల్లోనే ఉడకబెట్టుకుంటే సరిపోతుందండి. ఇంకా పప్పుకైతే పోపుకి సిద్ధం చేసుకుంటున్నాను అనమాట. చిన్న కడాయి పెట్టేసి చిన్న మంట మీద ఆయిల్ వేసానండి పోపుకు సరిపోయేంత. ఇప్పుడు జీలకర్ర ఆవాలను కూడా వేసేసి కొన్ని ఎండుమిరపకాయలు వేస్తున్నాను. చిటపట అంటున్నాయి కదండి.
ఇంకా తర్వాత కరివేపాకు కూడా వేసానండి. ఇంగువ ఒకటి లేదని వేయలేనండి. ఇంకా పప్పులో అయితే వేసేస్తున్నాను అనమాట. ఇక్కడ ఈ పప్పుకైతే నేను చింతపండునైతే వాడలేనమాట. ఇంకా ఇప్పుడైతే పోపు వేసినాను కదా, చూసారా ఎంత బాగుంది కదండి. చూడనీకైతే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇప్పుడు దీన్ని ఒకసారి అయితే మరొకసారి ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఇవన్నీ వండిన అయితే అమ్మవారికి సాయివే సాయంత్రం అయితే నైవేద్యం పెడతానన్నమాట. ఇంకా ఇప్పుడైతే రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసి చెప్పాను కదా చింతపండు వాడట్లేనని. ఇప్పుడైతే ఇక్కడ ఒక నిమ్మకాయనైతే వేసుకున్నాను అనమాట. సో మనకు కొంచెం పులువగా ఉండాలంటే నిమ్మకాయ వేసుకున్నాను. ఇష్టం ఉన్న వాళ్ళు చింతపండు కూడా వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ నిమ్మకాయ వాడాను అనమాట. ఇంకా పైనుంచి అయితే ఒక గుప్పడంత కొత్తిమీర వేసుకున్నాను. ఈలోగా ఒక సైడు అన్నం కూడా పెట్టేశాను అనమాట. ఇంకా మన పప్పు రెడీ అయిపోయింది, అన్నం కూడా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇవైతే నూనె పోలలు అంటారు, స్వీట్ అప్పాలని అయితే మేము పిలుచుకుంటామండి. ఇవైతే మెయిన్గా చేస్తాను నేను అమ్మవారికి నైవేద్యం పెట్టేటప్పుడు. ఇక ఇప్పుడైతే ఒక హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నాను అనమాట. హాఫ్ కేజీ బెల్లం తీసుకొని ఒక గిన్నె పెట్టేసి గిన్నెలో బెల్లం వేసి ఒక గ్లాస్ వాటర్ అయితే వేసానండి. ఇలా బెల్లం అంతా కరిగినాక దీన్నైతే ఇప్పుడు ఇందులో కొంచెం ఇసుక కానీ లేదంటే చెరుకు ముక్కలు అలాంటివి ఉంటాయి కదండి, దానికోసం అయితే కొంచెం బెల్లం అంతా కరిగినాక నేనైతే దీన్ని అంతటిని జాలితోనైతే వడగట్టుకుంటున్నాను అనమాట. ఏదన్నా డస్ట్ ఉంటే పోతుందని. సో ఇలా అయితే ఇక్కడ చూపిస్తున్నాను కదండి, కొంచెం అక్కడక్కడ ఇసుకలాగా వచ్చిందనమాట. ఇలా అయితే వడగట్టుకున్నాం అనుకోండి చాలా మంచిగా ఉంటుంది. చేసుకుంటే కూడా మనం తింటున్నప్పుడు ఉసుక అనేది ఏది రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ పాకంలో కొంచెం ఇలాచీ పౌడర్ని వేస్తున్నాను, మంచి సువాసన ఉంటుందని. ఇంకా కొంచెం కర్బూజా గింజలు వేసాను అనమాట. చేసుకునేటప్పుడు అందంగా కనిపిస్తాయి కదా అప్పాలని. తర్వాత అయితే కొంచెం నెయ్యిని వేస్తున్నాను అనమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా నెయ్యి. ఇప్పుడు ఇలా మసులితే చాలండి. నేనైతే ఇలానే చేసుకుంటానన్నమాట ఈ స్వీట్ అప్పాలు అనేది. ఇలా మసిలిన తర్వాత అయితే ఇంకా నేనైతే హాఫ్ కేజీ బెల్లానికి హాఫ్ కేజీ పిండిని తీసుకున్నాను అనమాట. స్వీట్ సరిగ్గా సరిపోతుందని. ఇంకా పిండిని అయితే గోధుమ పిండిని అయితే వేసి ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఎంత కలిపితే అంత మంచిదనమాట. లేకుంటే ఉండలు ఉండలుగా ఉండి బెల్లం అనేది పిండికి సరిగ్గా అంతుక్కోదనమాట. ఇలా ఒక ఉడుకుతుంది కదండి, అలా ఒక దాన్ని ఏమంటారేమో ఒక ఉడుకు ఉడికేలాగైతే కొంచెం సేపు చిన్న మంట మీద ఉంచాలన్నమాట. ఇంకా ఇప్పుడైతే నేను మరొకసారి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యినైతే మళ్ళీ వేస్తున్నానండి. మళ్ళీ వేసి ఒకసారి పిండినంతా మంచిగా కలుపుతున్నాను అనమాట. ఇప్పుడు ఇక్కడ చెక్ బెల్లంలో పిండి మంచిగా కలిసిపోయిందనమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా దీన్ని అయితే ఇలా కలిపి కొంచెం సేపు చల్లారిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా పేపర్ మీద అయితే కవర్ మీద నూనె రాసుకొని ఇలా చిన్న చిన్న ముద్దలు తీసుకొని నువ్వులు కూడా వేసానండి పైనుంచి మంచిగా కనిపిస్తాయని. చిన్న మంట మీద పెట్టుకొని అయితే వేసుకోవాలండి. కొంచెం హీట్ అయిందనుకోండి కొంచెం కలర్ మారిపోతూ ఉంటాయి అన్నమాట. అందుకే మంట చిన్నగా పెట్టుకొని సిమ్లో పెట్టుకొని చేసుకోవాలన్నమాట. ఇలా చిన్న చిన్న ముద్దలు తీసుకొని నూనె రాసుకొని కవర్కి ఇలా మన చేయి కూడా నూనె అద్దుకొని చిన్నగా మనకు కావాల్సిన సైజులో అప్పాల్లాగా అయితే చేసుకోవాలన్నమాట. వీటినైతే మేము నూనె పూలలు అని పిలుస్తామన్నమాట. ఇంకా వీటినైతే ఇప్పుడు ఇలా చూపిస్తున్నాను కదా, ఇక్కడ ఇలా అన్నీ అయితే చేసుకున్నాను అనమాట. ఇది కూడా అమ్మవారికి నైవేద్యంగా పెడతానన్నమాట. నేను ఎవ్రీ ఇయర్ ఇలానే చేసుకుంటానన్నమాట. కాకపోతే ఈసారి అయితే మన యూట్యూబ్ ఛానల్లో అయితే ఈ వీడియో అంతా అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి అందరూ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళైతే ఒకసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోలు ఎలా అనిపిస్తున్నాయి అనేది ఒక చిన్న కామెంట్ కూడా చేయండి. ఇవి అయితే చూసారా, మంచిగా మెత్తగా చాలా బాగా వచ్చాయండి. ఒక ఫైవ్ సిక్స్ డేస్ వరకు అయితే అస్సలు ఖరాబ్ కాకుండా చాలా బాగుంటాయండి. ఇవైతే పాడవవు. ఇంకా ఫైనల్గా అయితే బెల్లం అప్పాలు కూడా రెడీ అయిపోయి ఇక్కడైతే నేను వండినవన్నీ పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా ఈలోగా పిల్లలు కూడా స్కూల్ నుంచి అయితే వచ్చారు. మా పాప అయితే అమ్మ నేను కూడా హెల్ప్ చేస్తానని అయితే ఇలా అమ్మవారికి సాక పెడతానని చెప్పాను కదా, ఈ గుండికైతే కొంచెం పసుపు రాసి కుంకుమ పసుపు బొట్లు అయితే పెట్టి మన ఫ్రెష్ నీళ్ళు అండి, తాజా నీళ్ళు ఇవైతే నేను బోరేసి పట్టాను అనమాట. ఆ నీళ్ళు అనమాట. ఆ నీళ్ళల్లో కొన్ని వేపాకు మండలను అయితే వేశాను. ఇక్కడైతే నేను వండుకున్నవన్నీ ఒక దాంట్లో పెట్టుకున్నాను. అమ్మవారికి ఇంకా చెప్పాను కదా సాక పోసుకుంటున్నానని, ఆ సాక అయితే వచ్చేసి కళ్ళు సాక అలాగే నీళ్ళతోనమాట. ఇక ఈలోగా అయితే మా పాపకి కాళ్ళకు పసుపు పెట్టేసుకుంటానని పెట్టుకుంది. మా చిన్న పాపకు పసుపు అంటే చాలా ఇష్టం అనమాట. నాకు కూడా మంచిగా అనిపిస్తుంది, ఎందుకంటే ఇలాంటివి కూడా ట్రెడిషనల్ అలవాట్లు పిల్లలకు ఉండాలి అని. ఇంకా ఫైనల్గా అయితే బెల్లం అప్పాలు, ఆయి కుడుములు, ఐదు రకాల శనగలు, అన్నము, పప్పు, పచ్చి పులుసు, ఆకుకూర ఇవన్నీ వండి కొబ్బరికాయ, కళ్ళు సాక, మంచినీళ్ళ సాక ఇవన్నీ తీసుకొని అయితే మా ఎల్లమ్మ గుడికి అయితే వచ్చేసామన్నమాట. మాకైతే మంచిగా ఎల్లమ్మ గుడి ఉందన్నమాట. మా వాళ్ళు కట్టించారనమాట, మా ఫ్యామిలీ మెంబర్స్ అనమాట, మా మామయ్య వాళ్ళ అన్నయ్య వాళ్ళు అనమాట. ఇంకా మాకైతే డైరెక్ట్గా అమ్మ గుడి ఉంది కాబట్టి ఇంకా నేనైతే ఇంట్లో అమ్మ ఉంది ఎల్లమ్మ ఫోటో ఆమెకు పెట్టుకుంటాను. అలాగే ఇక్కడ గుడి ఉంది కాబట్టి ఇంకా గుడి ఉన్నాక మనం గుడికి వెళ్ళకుండా ఉంటామా? ఇంకా మొత్తానికైతే మా అమ్మ దగ్గరికి అయితే వచ్చేసానమాట. ఇంకా అమ్మవారికి అయితే నేను తెచ్చినవన్నీ పెట్టేసి నైవేద్యం పెట్టి పువ్వులు బొట్టు పెట్టి అగరబత్తులు పెట్టి అయితే నేను తెచ్చిన కట్టు అని చెప్పాను కదండి, దాన్ని కూడా ఒక చిన్న గురిగి ఉంటుంది కదా అమ్మవారి గురికి దగ్గర, అక్కడ పెట్టాను. తర్వాత కళ్ళు సాక పెట్టేసి ఇప్పుడు కొబ్బరికాయలను అయితే తెచ్చాను, కొట్టాను అనమాట. ఇంకా ఎల్లమ్మ తల్లి ఉంది, అలాగే నెల్లూరు పోచమ్మ అని ఇంకో అమ్మవారు కూడా ఉందన్నమాట. అక్కడ అమ్మవారికి కూడా నేను తెచ్చిన నైవేద్యం పెట్టేసి కొబ్బరికాయ కొట్టి ఇంకా ఫైనల్గా అయితే ఇప్పుడు నేను నీళ్ళ సాక తెచ్చాను కదా, నీళ్ళ సాకనైతే సమర్పించుకుంటున్నాను అనమాట. ఇంకా తర్వాత అయితే కళ్ళు సాకను కూడా పెట్టాను. ఇప్పుడైతే అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చి నాకు వచ్చిన పాట అయితే పాడాను అనమాట. ఇంకా అమ్మవారికి హారతి చూపించి నేను తీసుకున్నాను, ఆ పిల్లల్ని కూడా తీసుకోమని చెప్తున్నాను అనమాట. ఈ ఎల్లమ్మ సాకలు అనేది ఖచ్చితంగా పోసుకోవాలండి, మన పిల్లలు కూడా ఆరోగ్యంగా చాలా మంచిగా ఉంటుందని.
ఇలాంటివన్నీ చేసుకోవడం వల్ల మన పిల్లలు మన కుటుంబం కూడా అంతా ఆరోగ్యంగా అమ్మ దయ వల్ల అందరం మంచిగా ఉంటాం. ఎలా అనిపించింది వీడియో మీకు?